అందరికీ నమస్తే. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. ప్రసాద్ పోలిశెట్టి వ్లాగ్స్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేకుండా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకోసం నోటిఫికేషన్ రూపంలో అయితే ముందుగానే వస్తాయి. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి, కమెంట్ అయితే చేయండి. మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నారు. మన వీడియో దేని గురించో చాలామంది యూట్యూబ్ thumbnail చూసి అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు మనకి దేవుడికి నివేదన పెట్టుకునే విధానం ఏంటి, ఎలా పెట్టాలి, ఏమేమి పెట్టాలి అనేది ఈ వీడియోలో అయితే మనం అందరం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో వచ్చేసండి శివరాత్రికి సంబంధించిందండి. శివరాత్రి వీరభద్ర సంబరం అయిన తర్వాత నైవేద్యం ఏ విధంగా పెట్టుకోవాలి, అసలు వీరన్న బాబులకి నైవేద్యం పెట్టుకోవచ్చా లేదా అనే సందేహాలు చాలామందికి అయితే ఉన్నాయండి. అయితే మేము చేసే విధానం అయితే ఏంటంటేనండి, అంటే వీరభద్రుడికి అనేది నైవేద్యాలు పెట్టుకోవచ్చు. అది ఎలా చేసుకుంటారంటే కొంతమంది సంబరం కూడానే చాలామంది ఏటపోట్లు తీసుకొని సంబరం అయిన తర్వాత అక్కడే ఏ గుడికాడో ఏటలు వేసుకునే వాళ్ళు ఉంటారండి. కానీ మేము ఏంటంటే సంబరం రోజున అఖండ దీపారాధన వెలిగిస్తాం కాబట్టి మూడు రోజులు ఉంటుంది కాబట్టి మేమైతే మూడో రోజు కానీ ఐదో రోజు కానీ రోజులు చూసుకుని వారం రోజులు కాకుండా ముందుగా అయితే దుర్గాదేవికి, మన గద్దెలో ఉన్న అమ్మవారు దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవికి ఈ విధంగా ఒక గోడకి పసుపు రాసి బొట్లు పెట్టి మూడు ఆకులు అయితే వేసి సేరు సాల్ట్ అంటే కేజీ పావు కేజీన్నర అన్నం అమ్మవారికి కొద్దిగా పెసరపప్పు వేసి వండి తెలగపిండి, మునగాకు పప్పు, పొంగుబూరెలు, చరవడి, పానంగా వడపప్పు, కొబ్బరికాయ, సాంబ్రాణి ధూపం, కోళ్ళు అమ్మవారికి చూపించి నివేదన అయితే చేస్తామండి. ఈ విధంగా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఒక గోడకి ఇలా పసుపు రాసుకుని బొట్లు పెట్టుకొని మూడో అక్కడ చోటునంతా కూడా శుభ్రం చేసుకొని కొద్దిగా పద్మం వేసి ముగ్గు దానిపైన అయితే అరిటాకులు ఈ విధంగా అయితే వేసి ఇలాగ క్వాంటిటీ చెప్పాను కదండి, సీరసోళ్ళ అన్నం అని చెప్పేసి కొద్దిగా పెసరపప్పు వేసి ఈ విధంగా ఇంట్లో ఉన్న అందరం కూడా ఒకరి తర్వాత ఒకరు అని కూడా అందరం కూడా ఆకుల్లో కొంచెం కొంచెంగా వేసి ఆవుని వేసి పెరుగు చుక్కేసి బెల్లం ముక్కెట్టి కొబ్బరికాయ కొట్టి అప్పుడు సాంబ్రాణి ధూపం వేసి కోడైతే నైవేద్యం చూపిస్తామండి. అది ఏ విధంగా చూపిస్తున్నామని చెప్పేసి ఈ వీడియో వీడియోలో మీరు స్కిప్ కాకుండా చూస్తున్నట్టయితే కనుక మీకు మొత్తం తెలుస్తూ ఉంటుంది.
అండ్ మనం చేసేది వీరభద్రుడు కాబట్టి ఇదంతా అయిపోయిన తర్వాత వీరన్న బాబులకి ఏ విధంగా నైవేద్యం పెడతామనేది మీరు వీడియోలో అయితే చూడొచ్చు. కాబట్టి ఎవరు కూడా ఎక్కడా కూడా స్కిప్ కాకుండా వీడియో మొత్తాన్ని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా సరే నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. లేదనుకో మన వాట్సాప్ నెంబర్లు అనేవి కూడా ప్రతిదీ కూడా ప్రతి వీడియోలో స్క్రీన్ మీద ఉంటాయి కాబట్టి మీరు అవి చూసి మాకు కాల్ చేసినా, ఇన్ కేస్ కాల్కి రెస్పాండ్ కాకపోతే మెసేజ్ చేసినా మేము ఖాళీగా ఉన్న సమయంలో మీకు అయితే రిప్లై ఇస్తామండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఇలా చేసుకుంటారు లేక ఈ విధంగా చేసుకుంటారు, ఇటువంటి పద్ధతి ముందు ఎప్పుడైనా చూసారా ఇలా అనేది నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఇలా నైవేద్యం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైనా వేసుకోవచ్చండి, లేక ఇంకా అంతా కలిపి ఒకసారిగా ఒకళ్ళే వేయచ్చు. కానీ మీ మాకు సంబరానికి చాలామంది దూరం దూరం నుంచి చుట్టాలందరూ వస్తారు కాబట్టి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, వీళ్ళు ఎవరు ఇక్కడ ఉంటారండి, ప్రకాశం డిస్టిక్లో ఉంటారు. కాబట్టి సంవత్సరానికి ఒకసారి వచ్చేస్తారు కాబట్టి అందరం కూడా వేసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళం, ఊరు నుంచి వచ్చిన వాళ్ళం అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు కొంచెం కొంచెంగా అన్ని రకాల అలా వేసి దేవుడికి మేము కూడా పెట్టామని ఒక భావంతో సంతృప్తిగా ఉంటామండి. ఈ విధంగా చేసుకోవచ్చు. లేదా ఒకళ్ళని మొత్తం ఒకసారిగా పెట్టి ఒకరి తర్వాత ఒకరు దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టుకుని పొగైనా వేసుకోవచ్చండి. ఏ విధంగా అయినా చేసుకోవచ్చు. మనం చేసుకునే దాంట్లో మంచిగా చేసుకుంటే ఏది తప్పు లేదు. ఈ విధంగానండి చెప్పాను కదండి. ఆ క్వాంటిటీస్ మటుకి కేజీ సేరు సోడా అన్నం అంటే కేజీ పావు, కేజీన్నర మీ ఇష్టం ఎలా వేసుకున్నా కేజీకి ఎక్కువైతే ఉండాలి. తెలగపిండి, మునగాకు, పప్పు ఈ మూడు కలిపి వండుకునే వాళ్ళు ఉంటారండి. కొంతమంది విడిగా వండుకుంటారు. మేమైతే విడిగా పప్పు వేరేగా, కొద్దిగా మునగాకు తెలగపిండి వేరేగా అయితే వండుతాము. మూడు కలిపి వండుకున్న నో ప్రాబ్లం అండి. కొన్ని కొన్ని ఊర్లో పప్పు కూడా ఆనమా ఉండదంటండి, తెలగపిండి మునగాకే వండుతారంట. మీ ఊరు బట్టి అండి. ఇంకొక విషయం మీకు ఇక్కడ చెప్పడం అయితే మర్చిపోయాను. ఇక్కడ మా ఊర్లో అయితే మూడు ఆకుల ఆనమా ఉంటాయండి. కొన్ని కొన్ని ఊర్లో ఒక ఆకు లేక రెండు ఆకుల ఆనమా ఉంటాయి. మీ ఊరు ఆనమా బట్టి మీరు ఇంత ముందు ఏ విధంగా మీ ఊరు గ్రామ దేవత అంటే ఇప్పుడు మా గద్దెలో దుర్గమ్మ కాబట్టి మేమైతే దుర్గమ్మ పెట్టుకున్నామండి. ఇప్పుడు కొంతమంది ఇళ్ళలో సంబరం చేసుకునే వాళ్ళు లేక ఇంకో ఊర్లో అమ్మవారు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఊరు గ్రామ దేవత అంటే మీ వాడకట్టుకి ముసలమ్మ తల్లనో మారమ్మ తల్లనో అలా ఎవరో ఒక అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారి పేరు పెట్టుకుని నైవేద్యం పెట్టుకోవాలండి. దుర్గమ్మ అనే కాదు, మీ వాడకట్టుకి ఏ ఏ అమ్మవారు అయితే వస్తారో ఆ అమ్మవారి పేరు చెప్పుకొని మీకు ఒక ఆకు అనుమానం, రెండు ఆకు అనుమానం, మూడు ఆకుల అనుమానం దాన్ని బట్టి వేసుకుని మీ ఊరు అమ్మవారికి ఏ విధంగా అయితే నైవేద్యం అయితే పెడతారో సేమ్ అదే విధంగా చేసుకోవచ్చండి. దాంట్లో తప్పేమీ లేదు. మాకైతే ఈ విధంగా జరుగుతుంది కాబట్టి నేను ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి పెట్టాను. మీకు అర్థం కావాలని ఒక దృష్టితో పెట్టానండి. కాబట్టి ఇక్కడ మీరు అందరూ కూడా గమనించుకోండి, దుర్గమ్మకే కాదు మీ ఊరు గ్రామదేవత ఎవరైతే ఫస్ట్ ఆవిడకి చూసుకుని ఖచ్చితంగా అయితే కోడైతే కోసుకోవాలండి. చాలామంది నైవేద్యానికి కోడి అలా ఇలా అంటారు. కాకపోతే మనం ఫస్ట్ నుంచి ఎందుకు వస్తున్నాయి అన్నీ కూడా సాంప్రదాయాలు అనేది పాటించాలండి.
కాబట్టి మేమైతే కోడిని అయితే నివేదన అయితే చేస్తాము. ఇక్కడ కోడి ఎలా చూపించాలనే వరకు కూడా నేనైతే వీడియో తీశాను కదండి. కోడిని ఎలా కోసం అవన్నీ కూడా ఇందులో యూట్యూబ్లో ఒప్పుకోదు కాబట్టి, హెరాస్మెంట్లో లెక్క వస్తుంది కాబట్టి పెట్టలేదు. నేను కోడి చూపించే వరకు నైవేద్యం అమ్మవారికి ఏ విధంగా పెట్టామో, తర్వాత వీరభద్రకి ఏ విధంగా పెట్టామో వీడియోలో అయితే మీరు ఇప్పుడు చూడండి. అన్నీ కూడా మీకు వీడియోలో లైన్గా ఉన్నాయి. కొంచెం లెంతీగా ఉంది వీడియో, కాకపోతే ప్రతిదీ కూడా మీకు అర్థం కావాలనే దృష్టితో పెట్టానండి. అలాగే మా వాళ్ళందరూ కూడా వీడియోలో ఉన్నారు కాబట్టి అందరూ కూడా కవర్ అవ్వాలి, మాకు కూడా ఇది అలా ఉంటుంది కదా మెమరీగా అని చెప్పేసి నేనైతే వీడియో లాంగ్ అయినా కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తూ కావాలని పెట్టాను. కాబట్టి అందరూ కూడా వీడియో లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. ఇంకా మన మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ కాకపోయినా ఫస్ట్ టైం విజిట్ అయ్యి చూస్తున్నా సరే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ఫోటో.
మొత్తం అందరూ కూడా అన్నీ వేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత అలాగ హారతి ఇచ్చిన తర్వాత ధూపం అయితే చాలా గట్టిగా వేయాలండి.
కోడి పట్టు.
దేవుళ్ళందరికీ కూడా పొగ అంటే చాలా ఇష్టం.
ఆవిడకి పెద్ద దుర్గమ్మకి వేయండి.
సాంబ్రాణి గుగ్గులం పొగతోనే దేవుళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. కాబట్టి మీకు ఎంత వీలైతే అంత పొగ అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి.
ఆ కింద ఆవిడకేనండి, కనకదుర్గమ్మ అండి.
వచ్చాడు బాబు.
వీడు వచ్చాడు సాయిగాడు, ఇప్పుడు వచ్చాడు.
సాయి కాయ కాయ కొట్టుకో.
అది వెనకాల ఉంది, తీసుకో తొందరగా.
ఆవిడ చూపించేసి ఇక్కడ చూపించేసుకోండి. ఆవిడ చూపించేసి
అన్నీ వాళ్ళందరికీ వేయకండి ఇప్పుడు వేయండి.
ఈ పిల్ల ఈవిడికే ఇప్పుడు దుర్గమ్మకే
ఇప్పుడు ఇప్పుడు తర్వాత వేయాలి మళ్ళీ వాళ్ళందరికీ. కానీ చూపించారు ఇలాగా మూడు సార్లు చూపించండి ఆవిడకి.
ఎత్తి ఎత్తారు కదా, చుట్టూరు దిష్టి తెస్తారు కదా.
తీయండి సాయి అనుకోండి సాయి
ఓయ్ సాయి వెనక్కుంటే ఎలాగొచ్చి ఎలాగొచ్చి కొబ్బరి కొట్టుకుని
ఆవిడ
ఆవిడకి ఆ విగ్రహానికి తెచ్చినప్పుడు తీయలేదండి, కింద విగ్రహానికి.
అక్కడ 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 పట్టుకుని పోక పట్టుకోండి పట్టుకో చండు పట్టుకోండి.
ఇట్టించరా.
లేరా కొట్టాడు ఉండి పెడతాడు.
కొట్టేవా?
ఈ విధంగా బయటకు వచ్చి కోడి కోసేసిన తర్వాత కాసేపు అయితే తలుపులు అయితే బయటకు వచ్చిన వేసిన తర్వాత ఈ విధంగా అయితే తీసండి. అంటే ఐదు నిమిషాలు పది నిమిషాలు అలాగా మనం దేవుడు ఆరగిస్తారని ఒక నమ్మకంతో నైవేద్యం పెట్టిన తర్వాత లోపలికి వెళ్ళకుండా తలుపులు వేసేసి మనం బయట కోడి అవన్నీ కోయించేసుకున్న తర్వాత ఈ విధంగా పది నిమిషాల తర్వాత వెళ్ళి అక్కడ పెట్టిన ఇవన్నీ ఉన్నాయి కదండి, మనం దేవుడికి ఏవైతే చెల్లించామో అన్నీ కూడా చాకలాయనకి ఇచ్చేస్తామండి. అంటే చాకలి అన్నానని మళ్ళీ వేరే అనుకోకుండా, అంటే ఫస్ట్ నుంచి కూడా మనం కార్యక్రమాన్ని పెళ్ళి చేసినా ఇలాంటి కార్యక్రమాన్ని ఏం చేసినా చాకలి చెయ్యేస్తే మంచిది అంటారని చెప్పేసి ప్రతి మేము ప్రతి ఎప్పుడు కూడా ఏం చేసినా అన్నీ కూడా ఈ విధంగా అయితే చాకల చేత చేయించుకుంటామండి. వాళ్ళు చేయడం చాలా మంచిదని చెప్పేసి, అలాగే వాళ్ళకి ఇలాగ అన్నం ఇవ్వడం కూడా మంచిదని చెప్పేసి మేము నైవేద్యం పెట్టిన ప్రతిదీ కూడా ఆయనకి ఇచ్చి మనకి తోచిన తాంబూలం అనేది ఆయనకి ఇచ్చుకుంటామండి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయన మనం చేసినవన్నీ కూడా పప్పు, తెలగపిండి, మునగాకు, అన్నము, పెసర అదే పొంగుబూరలు, మనం పెట్టిన కొబ్బరికాయలు అవన్నీ కూడా ఆయనకైతే ఇచ్చేస్తామండి. ఇప్పుడు కనకదుర్గ అమ్మవారి నైవేద్యం అయితే అయిపోయింది. మన వీరభద్రుడికి ఏ విధంగా నైవేద్యం పెట్టుకుంటామనేది ఈ వీడియో తర్వాత అయితే ఉంది. అయితే మన గడ్డ అడ్రస్ కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో అయితే డిస్ప్లే అయితే ఇస్తున్నానండి. అంటే చాలామందికి మన వీడియో ఇదివరకు చూసిన వాళ్ళందరికీ కూడా మన గద్దె ఎక్కడ ఏంటి అనేది తెలుసు. కాకపోతే ఇందులో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక మన గద్దె అడ్రస్ తెలియదు కాబట్టి మరొకసారి అయితే చెప్తామని నేనైతే చెప్తున్నాను. ఇంకా మీరు ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు నా వీడియో లైక్ చేయడం వల్ల మీలాంటి వారికి, తెలియని వారికి లేక తెలిసిన వారికి మనకు కొంతమందికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా మన గద్దె అడ్రస్ అయితే వచ్చేసి మా ఊరు పాలకొల్లు మీకు తెలుసు కదండి. పాలకొల్లులో G plus one colony Ramayya hall అంటే అడ్ల బజార్ సెంటర్ అండి. అక్కడికి వచ్చి మీకు ఎవరైనా ఫోన్ చేస్తే సరిపోతుంది మాకు. లేక ఇప్పుడు స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను కదా నెంబర్స్, పై నెంబర్ అనేది నాది, కింద నెంబర్ ఏమో మా గద్దె కన్నా సరే కదా మీరు వీడియో చూస్తున్నారు కదా అయింది. రెండు నెంబర్లు, ఆ మూడు నెంబర్లకి వాట్సాప్లు ఉన్నాయండి. మీరు మాకు వాట్సాప్ మెసేజ్ చేసినా లేక ఫోన్ కాల్ చేసినా, అంటే ఇంకే ఫోన్ కాల్ లిఫ్ట్ చేయకపోతే కనుక మీకు వాట్సాప్లో కనుక మాకు కాంటాక్ట్ అయితే మీకు ప్రతిదీ కూడా వివరంగా అనేది చెప్తాము. అలాగే మన గద్దెలో ప్రతిరోజు అంటే ప్రతి సోమవారం ప్రశ్న చెప్తాము. అలాగే పౌర్ణమి రోజున అవి కూడా నేను లాస్ట్ నైట్ డిస్ప్లే చేశాను. ఇప్పుడు అమ్మవారి నైవేద్యం అయిపోయిన తర్వాత మనం వీరభద్రుడికి ఏ విధంగా నైవేద్యం పెట్టుకోవాలనేది ఇప్పుడు మీరు వీడియోలో అయితే చూస్తున్నారండి. అయితే మన గద్దెకి మీకు ముఖ్యంగా చెప్పాను కదా, దగ్గిమిల్లి నాగమ్మ, అయినాల దేవమ్మ, పశ్యావల బుజ్జమ్మ గారు ముగ్గురు గణ గణాచారులు గనిగమ్మలని. అయితే దగ్గిమిల్లి నాగమ్మ గారి ఫోటోని దే అయినాల దేవమ్మ గారి ఫోటో మన దగ్గర అయితే లేదండి. మన ప్రసాద్ గారికి అలా చెల్లి పశ్యావల బుజ్జమ్మ గారి ఫోటో అయితే ఉంది. ఈ విధంగా మనకు ముందుగా గద్దెకి పెద్దలైతే ఎవరున్నారో ఆ పెద్ద ఎర్రబాబుకి అయితే ముందుగా నైవేద్యం పెట్టిన తర్వాత తర్వాత అందరికి పెట్టాలండి. మన గద్దెలో ముందుగా నాగమ్మ గారికి, దేవమ్మ గారికి, బుజ్జమ్మ గారికి నైవేద్యం పెట్టి విధంగా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా. దేవుడిది దేవుడు సపరేట్గా పెట్టి మన వీరభద్రుల్ని అంటే ఇప్పుడు మీరు ఎవరు సంబరం చేసుకున్నా మీ అబ్బాయికో అమ్మాయికో మేనత్తకో సో అలా ఉంటారు కదా వీరన్న బాబులు, వాళ్ళకి ఈ విధంగా ఒక పీఠమైన ప్రత్యేకమైన పీఠం అయితే ఏర్పాటు చేసి వాళ్ళ ఫోటో ఉంటే ఫోటో ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మొత్తం ఫ్రూట్స్ ఏంటండి మీకు ఇష్టమైన అన్నీ కూడా మీరు వాళ్ళు బతకుండగా ఏమేమి తినేవారు, ఒకవేళ సీజన్ అయితే మామిడి పళ్ళనో బత్తాయి పళ్ళనో ఇలా దానిమ్మకాయలైనా యాపిల్ అయినా ఏ విధంగా ఏ విధంగా అయినా వాళ్ళకి నచ్చినవి మేమైతే ఖచ్చితంగా తీపి బూందీ మరియు గులాబ్ జామ్ అయితే పెడతామండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా ఏర్పాటు చేసుకుని దీపారాధన చేసుకొని మనకి ఎన్ని రకాల పువ్వులు కాయలు అన్నీ కుదురుతాయి అవన్నీ వేసుకొని వీళ్ళకైతే పెసరపప్పుతో అది అస్థి అస్థిస్నానం అంటారు కదండి, అలాగా అస్థిస్నానం అదే కొంతమంది పెసరపప్పు అని కూడా అంటారు. పెసరపప్పు అన్నంలో కొద్దిగా బెల్లం ముక్క అయితే పెట్టి కొద్దిగా పెరుగు చుక్కేస్తే సరిపోతుందండి. అదే వీరభద్రుడికి నైవేద్యం. అంటే వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలు కదా, వీళ్ళకి డైరెక్ట్గా అనేది మనం అయితే రక్తం అయితే చూపించాం, అమ్మ వాళ్ళకి అయితే చూపిస్తాం. కానీ అలాగే చలివిడి పానకం వడపప్పు పొగ ఈ విధంగా అన్నీ కూడా నైవేద్యం అయితే చూపించాలండి. మీరు వీడియోలో చూస్తే ప్రతిదీ స్కిప్ కాకుండా ఈ వీడియోలో కూడా మీకు అంతా తెలుస్తుంది. నేను కాసేపు అయితే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం తగ్గిస్తాను, వీడియో ఎవరు కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి, ఓకేనండి.
ఒక సంవత్సరం
ఒక్కళ్ళు డబ్బా ఒక్కళ్ళు డబ్బా
ఒక సంవత్సరం
వెళ్ళండి ఆనవాళ్ళు పెట్టండి.
కింద కింద ఒక సంవత్సరం.
ఇమీడియట్గా చేయండి.
ఆ వీడియో బాగా తీయరా, నన్ను కూడా తీ బాగా.
కొంచెం లాంగ్ లాంగ్
ఉమ్, ఉమ్.
మొత్తం
చూడు.
చూసారు కదండి వీడియోలో ప్రతిదీ కూడా మన దుర్గమ్మ నైవేద్యం అయిన తర్వాత వీరభద్రుని ఈ విధంగా అయితే సెట్ చేసుకొని అన్నీ కూడా వాళ్ళకి ఇష్టమైనవి కూడా పెట్టుకొని ఈ విధంగా ఆకు వేసి, ఇక్కడైతే మనం మూడు ఆకులు వేయాల్సిన అవసరం లేదండి, ఒక ఆకు వేస్తే సరిపోతుంది. మనం మనిషి ఏ విధంగా అయితే భోజనం చేస్తామో అదే విధంగా ఒక ఆకు వేసుకుంటే ఇక్కడ దేవుడికి కూడా వీరభద్రుడికి సరిపోతుందండి. ఒక ఆకు వేసి అందులో మనం వండుకున్న సేమ్ ఇందాక చెప్పిన కొలతతోనే ఇక్కడ కూడా నైవేద్యం అనేది పెట్టుకుంటామండి మేము. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు అందరం వేసి లాస్ట్ అనేది నైవేద్యం ఎలా చూపించి చెల్లిస్తాం అనేది చూడండి. నైవేద్యం చెల్లించిన తర్వాత దండకం కూడా చదువుతాము. అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా స్కిప్ కాకుండా అయితే చూడండి.
ఉండు, వెళ్ళిపోతాం కింద.
చెల్లించేద్దాం ఒక నిమిషం.
వడపప్పు సలుడు మీద వేసే.
అలా ప్లేట్ చూపించదా?
పొద్దున్న నుంచి ఏమైపోయాడు అయిపోయాడు.
పొద్దున్న ఆగట్లేదా ఎక్కువ.
అవసరానికి ఉండడు.
ఎవరు?
మన బండిగాడు
సెంటు కొట్టుకొని వచ్చాడు.
ఈ పెరుగు పంపే ఇందాకడది పంపే పెరుగు.
బండి కూడా కింద ఉన్నాడు.
స్ట్రైకింగ్.
వచ్చేసానా?
సరిపోద్దా సరిపోద్దా వీడియో?
ఉంచు, చెల్లిస్తాం కదా అన్నీ కూడా తీయి.
అడుగుదా.
పెరుగు తెచ్చానా?
సాయి వేసావా?
త్వరగా రావాలి.
ఏమైనా టైంకి వచ్చేస్తా.
వేయండి, ఎవరెవరు వేయాలో వేయండి. అయ్యా ఇంకా ఆగు. ఆగు.
ఇప్పుడు గుడ్ బాయ్ లా ఉన్నావు. సో సరిపోయింది నిద్ర? నాకంటే ఏముండదు తయారయ్యాడు బాబు నిద్రలోన. అలా కాదు, ఒమ్మునేనయ్యి కూర్చునేనయ్యి. వేసావా?
అయిపోయారా?
వేసావా?
తేజ వేసావా?
లేదు.
లేదంట.
బన్నీ ఒకసారి తీయరు.
బండ్లు వేసుకున్నావా?
ఎక్కువ ఇంకా ఇరవై రూపాయలు అంటారు క్యాబేజీ. తర్వాత అదే.
ఆ? ఇది ఇదండి ఇలాగే
అయిపోయారా అందరూ?
ఇలా ఎదురుగా వచ్చి తీయండి. ఇక్కడ నుంచి తీరా, ఇక్కడ నుంచి మొత్తం అన్ని ఒకసారి కూర్చొని అది మొత్తం ఆ బొమ్మల్ని ఇలా కూర్చొని పైనుంచి లెక్క కిందకి.
చూసారు కదండి, మొత్తం అందరూ ఈ విధంగా అయితే పెట్టాము. ఏమేమి పెట్టారని చూసారు కదా. అస్తేశ్వరన్నం, తీపి బూంది, అలాగే ఫ్రూట్స్, నాలుగైదు రకాల ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టామండి. ఈ విధంగా మీకు కూడా వాళ్ళు బతికుండగా ఏమైతే తినేవారో అవన్నీ కూడా పెట్టుకోవచ్చండి. అంటే నీసు మినహాయించి కొంతమంది టిఫిన్ కూడా గారి బజ్జీ అలాంటివి కూడా తింటారు కదా, అవి కూడా పెట్టుకోవచ్చండి, ఏం తప్పులేదు. పాలు పెట్టుకోవచ్చు, అన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఏ విధమైన నైవేద్యం అంటే సంతృప్తిగా భోజనం పెట్టడాన్ని నైవేద్యం అని అంటారు. ఇప్పుడు ఇప్పుడు దాకా మీకు బొమ్మలు చూపించాను కదండి, నాగమ్మ, దేవమ్మ, బుజ్జమ్మ, ముత్యాల శ్రీనివాస్ గారి బొమ్మలు అవి. ఈ సంవత్సరం కొండపల్లి బొమ్మలు చేయించామని అందరూ కూడా ఎక్కడ ఎక్కడ బొమ్మలు చూపించండి, మరొకసారి చూపించండి అన్నారని చెప్పేసి వీడియోలో ఒకసారి మళ్ళీ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు నైవేద్యాన్ని అయితే చెల్లిస్తున్నాం, చూడండి.
దగ్గర చేసి కూర్చుంటా.
కొబ్బరికాయ పెట్ట కొట్టాలా?
కొబ్బరికాయ కొట్టు.
ఆపు ఒక నిమిషం. ఓం భువత్సవ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి నమః. వీరుల సంబర ముహూర్తేన మహానైవేద్య సమేన పీఠేన సర్వదేవతానాం మధుర బూంది సహిత దీని మధుర బూంది సహిత గుడపుష్ట సహిత గుడోదక సహిత గుడపానక సహిత మహానైవేద్య సహిత గుడోపహార సహిత కళింగ ఫల సహిత నారఫల సహిత ద్రాక్ష ఫల సహిత దానిమ్మ ఫల సహిత కదలీ ఫల సహిత నారికేల సహిత మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ, ఉపనయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతమ సమృతోపితమాన సహి సత్యం తత్వ పరిశ్రమి. ఓం సర్వేభ్యో దేవేభ్యో మహానైభ్యో ఉత్తరాపోషం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి.
అన్నారు కదా.
మళ్ళీ నీరు జిమ్ ఒకసారి మొహం కడిగినట్టుగా అది మూత.
కుక్కర్ అంటే ఎన్ని విజిల్స్?
ఎనిమిది. ఎనిమిది.
ఒక్క బిట్టు నైవేద్యానంతరం పూగి పూగి ఫలించ కర్పూర నాగలకరత్న ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామినః పీఠేన సర్వదేవతానాం నైవేద్యానంతరం తాంబూలం సమర్పయామి. హారతి.
పెట్టండి.
హర హర మహాదేవ.
కూడా క్లిక్ చేసే.
నవ్వున చదువుతానండి. అస్సరబ అస్సరబ తరిమి దక్షిణ బట్టి తరిమి దక్షిణ బట్టి తలపుర్రెను కొట్టి తలపుర్రెను కొట్టి మెదడు భూతములకు మెదడు భూతములకు మేత పెట్టి మేత పెట్టి కరిమెప్ప దక్షుని కరిమెప్ప దక్షుని చితాచి చర్మంబు చితాచి చర్మంబు బ్రహ్మరాక్షసులకు బ్రహ్మరాక్షసులకు పంచిపెట్టి పంచిపెట్టి నలిమితో నలిమితో దక్షుని దక్షుని ఎముకలన్నీలు విరిచి ఎముకలన్నీలు విరిచి కోరి భూతములకు కోరి భూతములకు కోరివి పెట్టి కొరివి పెట్టి దక్షుని నెత్తురు బట్టి దక్షుని నెత్తురు బట్టి దాహంబు కొని ఉన్న దాహంబు కొని ఉన్న దండి భూతములకు దండి భూతములకు దాహమార్చి దాహమార్చి వచ్చి జయించుచూ ఉన్న వచ్చి జయించుచూ ఉన్న శంభుని వరకుమార శంభుని వరకుమార ప్రళయతల రౌద్ర ప్రళయతల రౌద్ర పరమకృపా సముద్ర పరమకృపా సముద్ర.
అస్సరబ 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 అస్సరబ
ఒకసారి దగ్గుమిలి వారి ఇంట దగ్గుమిలి వారి ఇంట నాగముగా పుట్టి నాగముగా పుట్టి అయినాల వారి ఇంట అయినాల వారి ఇంట దేవంగా పుట్టి దేవంగా పుట్టి పశ్యాల వారి ఇంట పశ్యాల వారి ఇంట దుర్గా బుజ్జిగా పుట్టి దుర్గా బుజ్జిగా పుట్టి ముత్యాల వారి ఇంట ముత్యాల వారి ఇంట శ్రీనివాసుగా పుట్టి శ్రీవాసుగా పుట్టి వీరమరణము చెందినారట వీరమరణానికి చెందినారట మరలా పుట్టినారట మరలా పుట్టినారట వీరభద్రుడిగా, వీరభద్రుడిగా, వీరగణికగా, వీరగణికగా, వీర పేరంటాలుగా, వీర పేరంటాలుగా నట్టింట కూర్చుని, నట్టింట కూర్చుని నవ్వుతున్నారట, నవ్వుతున్నారట. సిరిగల తండ్రులట, సిరిగల తండ్రులట, సిరిగల తల్లివట, సిరిగల తల్లివట. పట్టిందల్లా బంగారమై, పట్టిందల్లా బంగారమై, ముట్టిందల్లా ముత్యమై, ముట్టిందల్లా ముత్యమై, కోరిన కోరికలు తీర్చే, కోరిన కోరికలు తీర్చే కల్పవల్లులట, కల్పవల్లులట. కష్టాలు తొలగించే, కష్టాలను తొలగించే కన్న బిల్ల బిడ్డలట, కన్న బిడ్డలట. మరు జన్మ ఎత్తి, మరు జన్మ ఎత్తి తోబుట్టున సంతానముతో, తోబుట్టున సంతానముతో నట్టింట కూర్చుని, నట్టింట కూర్చుని కోరికను కోరికలు తీర్చే, కోరిన కోరికలు తీర్చే కన్న తల్లులట, కన్న బిడ్డలట, సిరిగల తండ్రివట, సిరిగల బిడ్డవట, వీరభద్రుడివట, వీరగణికవట, వీర పేరంటాలవట. ప్రళయతల రౌద్ర, ప్రళయతల రౌద్ర, మా తండ్రి బాల వీరభద్ర, మా తండ్రి బాల వీరభద్ర. నమస్తే నమస్తే నమో నమః. పొగ
చెప్పాననేది కదండి, మన గద్దరు ప్రతి సోమవారం ఉదయం పది గంటల నుంచి చెప్తున్నాం ప్రశ్న అనేది. అలాగే ప్రతి పౌర్ణమి మీకు తెలిసిందే, ద్వాదశ హారతి తర్వాత సాయంత్రం ఆరు గంటల నుంచి ప్రశ్న చెప్పబడని. వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thanks for watching. Please to like, subscribe, share our channel.